ఈ వెల్డింగ్ రాడ్లు కాలుస్తుంటే పొగ ఎక్కువగా వస్తుంది కదండి, మన వెల్డింగ్ సోదరులకు చాలా ఉపయోగపడే వీడియో అనమాట. నేను ఆల్రెడీ గూగుల్లో ఒక వీడియో చూశాను. అది చూసిన తర్వాత అది కరెక్టా కాదని నేను ఒకసారి చెక్ చేశాను. ఏం చేయాలంటే వెల్డింగ్ రాడ్లు పొగ ఎక్కువగా వచ్చేటప్పుడు ఆ పొగ తక్కువ రావాలనుకోండి, ఈ రాడ్లు ఏం చేయాలంటే ముందు మనం వాటర్లో పెట్టేయాలండి. వాటర్లో వాటర్లో ఎంతసేపు పెట్టాలంటే ఐదు నిమిషాలు మాత్రం పెట్టాలండి. ఒరే అన్న నీకు మతిపోయిందని అనొద్దు, ఆల్రెడీ చెక్ చేశాను నేను. ఇది ఆల్రెడీ వాటర్లో పెట్టేసి ఐదు నిమిషాలు ఉంచాలి. ఐదు నిమిషాల కంటే ఎక్కువ ఉంచకూడదు. ఎక్కువ ఉంచితే ఏమవుద్దంటే ఆ ఫ్లెక్స్ అంతా మెత్తగా అయిపోయి ఊడిపోద్ది అనమాట. అలా ఊడకుండా మీరు ఏం చేయాలంటే ఐదు నిమిషాలు మాత్రమే పెట్టండి. ఐదు నిమిషాలు పెట్టిన తర్వాత ఇలా వాటర్ వాటర్ తీసేయండి. తీసేసి నీళ్ళు వాడతాయి కదా, నీళ్ళు వాడిన తర్వాత ఈ రాడ్లు వెల్డింగ్ చేసి చూడండి, పొగ చాలా తక్కువగా వస్తుంది. ఇంకోటి ఏంటంటే కళ్ళు కూడా తక్కువగా మండుతాయి అనమాట. చాలా బాగుంటుందండి. ఆల్రెడీ నేనే కాదు ఏం చేశానంటే ఇక్కడ వెల్డింగ్ కాంట్రాక్టర్ గారు పెద్ద ఆయన ఉన్నాడు, ఆయన ఆయన చూపించి ఒకసారి టెస్ట్ చేయమని చెప్పాను. ఆయన కూడా వెల్డింగ్ చేసి చూశాడు. నిజమే సీను బాగానే ఉంది, ఇది పని అవుతుందని చెప్పాడు. ఆయన పని అవుతుందని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత వీడియో చేస్తున్నానండి, లేకపోతే నేను ఈ వీడియో చేయను. ఎందుకంటే చూసారు కదా, వాటర్లో పెట్టేసి ఐదు నిమిషాలు అండి, ఎక్కువ పెట్టకూడదు మీరు, ఐదు నిమిషాలు మాత్రమే పెట్టాలి. మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. ఈ వీడియో ఇంతేనమాట. వీడియో పొగ వచ్చేద్దని ఇబ్బంది పడి మన వెల్డింగ్ సోదరులందరికీ వీడియో షేర్ చేయండి. అలాగే వీడియో లైక్ చేసి మన పేజీని ఫాలో చేయాలి మరి.